Welcome to TV2 news. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు పిలుపుతో వరద బాధితుల సహాయ నిధికి దాతలు విరాళాలు అందిస్తున్నారు. బాపట్ల వాస్తవ్యులు మొవ్వా కన్స్ట్రక్షన్స్ అధినేత మొవ్వా వెంకటేశ్వర్లు, వారి భార్య మొవ్వా జ్యోతిర్మయి వరద బాధితులకు మేము సైతం అండగా ఉంటామని ముందుకు వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ కు 50,000 రూపాయల చెక్కును బాపట్ల శాసనసభ్యులు వేగేసిన నరేంద్ర వర్మ రాజుకి అందజేశారు. బాపట్ల వాస్తవ్యులు పద్మావతి ఫర్టిలైజర్స్ పెద్దబ్బాయి 50,000 రూపాయలు, బాపట్ల జైన్ హై స్కూల్ అధినేత ఆదళ్ల విజయ్ 50,000 రూపాయల చెక్కును, పిట్టలవానిపాలెం మండలం సమైక్య యానిమేటర్స్ 2,92,000 రూపాయల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా నరేంద్ర వర్మరాజు మాట్లాడుతూ ముంచెత్తిన వరదలతో సర్వం కోల్పోయిన బాధిత ప్రజలను మళ్లీ సాధారణ స్థితికి తీసుకువచ్చి అన్ని విధాలా ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. కష్టాల నుండి వరద బాధితులను గట్టెక్కించే వరకు మన ప్రభుత్వం విశ్రమించబోదన్నారు. తోచిన సాయంతో ముందుకు రావాలని ఇచ్చిన పిలుపు మేరకు స్పందించి విరాళాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. వరద బాధితుల తరపున కృతజ్ఞతలు కూడా తెలిపారు. వీరితో పాటు సాయానికి ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానని బాపట్ల శాసనసభ్యులు వేగేసిన నరేంద్ర వర్మ రాజు తెలియజేశారు. Stay tuned to TV2 news.